శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీకు మరొక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ఈ మంత్రాన్ని మీరు ఆ రోజు ఈ రోజు అంటూ ఎలాంటి తేడాలేమీ లేవండి. ప్రతిరోజు కూడా నిద్రపోయే ముందు కనుక 28 సార్లు మంత్రాన్ని జపించారు అంటే ఖచ్చితంగా మీ యొక్క ధనం అనేది అధికమవుతుంది. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుందన్నమాట. ఎందుకు అంటే వారాహి అమ్మ యొక్క దయతోటి మీ ఇల్లు సిరి సంపదలతో తొలతూగుతూ ఉంటుంది. ఆ మంత్రానికి ఉన్నటువంటి పవర్ అనేది అలాంటిదండి. అందుకోసం అనేసి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. అయితే అమ్మవారికి ఇష్టమైన తిథుల్లో జపించటం అనేది ఇంకా విశేషంగా చెప్పుకోవచ్చు. అమ్మవారికి మంగళవారం, శుక్రవారం, అష్టమి తిథులు, పంచమి తిథి అనేది కూడా చాలా ప్రాముఖ్యమైనదండి. కుదిరిన వాళ్ళు అలాంటి రోజుల్లో జపించవచ్చు. లేదక్క మేము చెప్పుకోగలము అనుకున్న వాళ్ళు ప్రతిరోజు కూడా రాత్రి నిద్రించే ముందు 28 సార్లు అయితే మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా మీ ఇల్లంతా స్వర్ణమయమైపోతుందన్నమాట. అంతటి శక్తివంతమైన మంత్రం. మంత్రం ఏమిటి అనేది మీకు స్క్రీన్ మీద ఇస్తానండి, చదివి వినిపిస్తాను కూడా. అలాగే ఎవరైనా పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ, నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ ఈ ఒక్క మంత్రాన్ని అయితే జపించవద్దండి. అమ్మవారి మంత్రంలో కొన్ని బీజాక్షరాలు కూడుకొని ఉన్నాయి కాబట్టి అటువంటి మంత్రాలని మనం ఇట్లా నియమనిష్టలు లేకుండా, అంటే పీరియడ్ టైంలో ఉన్నప్పుడు అది చదవకూడదనమాట. అలా చదవటం వలన మనకే నెగిటివ్ అనేది వస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మనం అలాంటి టైంలో ఉన్నప్పుడు ఈ మంత్రాలు అనేది చదవద్దండి, స్కిప్ చేసేయండి. తర్వాత 5వ రోజు స్నానం ఆచరించిన తర్వాత అయితే జపించుకోవచ్చు అనమాట. ముఖ్యంగా ఇవాళైనా జపించవచ్చండి, లేదంటే రేపు మనకి పంచమి తిథి ఉంది కాబట్టి రేపటి నుంచైనా జపించటం ప్రారంభించండి. మంత్రం పెద్దగా ఉంది, ఒకవేళ మేము చదవటానికి రావట్లేదు అనుకున్న వాళ్ళు మంత్రాన్ని ఏదైనా ఒక బుక్ తీసుకోండి. మీరు ఆ బుక్ పైన ప్రతిరోజు కూడా అన్నం తిని సాయంత్రం ఏం కాదండి, పడుకోబోయే ముందు రాయండి. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహిధనం పురయ పురయ నమః. విన్నారు కదండి అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి మంత్రాన్ని. జపించటానికి రావట్లేదు, కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళు బుక్ పైన 28 సార్లు రాయండి. మేము ఇంకా రాయగలము, మాకు అత్యవసరంగా డబ్బు కావాలి అనుకున్న వాళ్ళు 108 సార్లైనా రాయండి. మీ యొక్క ఇల్లు అనేది బంగారంతో నిండిపోతుందన్నమాట. డబ్బు అనేది మీ ఇంట్లో కొలువు తీరుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. స్వస్తి.